Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు చూసి కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం గుంటూరు బ్రీడ్ పొట్టేళ్ళు. మనకు టోటల్ వచ్చేసి ఇరవై ఐదు పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇరవై ఐదు పిల్లలు ఏజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి ఐదు నెలలు ఆరు నెలలు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అని చెప్పున్నాడు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అంటున్నాడు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పాడు బ్రదర్. అది ఫైనల్ రేట్ అంట. ఈ పదిహేను వేల ఐదు వందలు ఫైనల్ రేట్ కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్కి కాల్ చేయమని చెప్పారు. ఈ ఫైనల్ రే ఫైనల్ రేట్ బ్రదర్, బేరం బేరం చేసుకునే అవకాశం లేదు ఇక్కడ. ఫైనల్ రేటుగా పదిహేను వేల ఐదు వందలుగా చెప్పాడు. కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి బ్రదర్తో మాట్లాడొచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా నిజాంపట్నం ఏదో చెప్పున్నాడు, అది అర్థం కాలేదు నాకు. ఒకసారి ఆ బ్రదర్ నెంబర్ కాల్ చేస్తే ఆ డీటెయిల్స్ అయితే చెప్తాడు. మొత్తం టోటల్ ఇరవై ఐదు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు, అది ఫైనల్ రేట్ అన్న. కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి బ్రదర్తో మాట్లాడొచ్చు. ఇంకా ఈ పూర్తి డీటెయిల్స్ అయితే మనకి అన్నతో మీరు కాల్ చేశారంటే అడ్రస్ ఎక్కడ ఏంటనేది అన్నతో మాట్లాడారంటే ఆయన పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాడు. ఎవరైనా సరే మన జన జీవాలు కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.